అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు జూమ్లో వచ్చిందండి ఈ పాట. ఇది జ్యోతిర్మయ్య అని ఉంది. రచనో తెలీదు, పాడినవారో తెలీదు. నాకు అలాగే వచ్చింది, నేను అలాగే రాసుకున్నాను. కాబట్టి ఈవేళ నేను పాడడానికి సాహసం చేస్తాను. ఆ మేడం గారిలాగా నేను పాడలేకపోవచ్చు, నాకు వచ్చిన రీతిలో, నాకు తెలిసిన రీతిలో నేను పాడతాను. రాగం రాయలేదు, వాళ్ళు ఎలా పాడారు నేను అలాగే పాడడానికి ట్రై చేస్తాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇందులో ఈ పాట తెలిసిన వాళ్ళు ఉంటే దాని రాగం చెప్పగలుగురు, చెప్పండి. రచన కూడా చెప్పండి. సంతోషం, ధన్యవాదములు. వినండి. అందరూ క్షేమంగా ఉండాలని, ఉంటారని భగవంతుడిని ప్రార్థిస్తూ పాటలోకి వెళ్ళిపోతున్నానండి. ధన్యవాదములు. సా పా సా పా సా. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, చూడనెవ్వరికి నేమౌను ఈ జీవుడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, చూడనెవ్వరికి నేమౌను ఈ జీవుడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, చూడనెవ్వరికి నేమౌను ఈ జీవుడు. ఎవరికి కొడుకుగాడి జీవుడు, ఎవరికి కొడుకుగాడి జీవుడు, వెనుకకెందరికో తోబుట్టువి జీవుడు, వెనుకనెందరికో తోబుట్టువి జీవుడు. ఎందరిక భ్రమయింపడి జీవుడు, ఎందరికి భ్రమయింపడి జీవుడు, దుఃఖమెందరికి గావింపడి జీవుడు, దుఃఖమెందరికి గావింపడి జీవుడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, చూడనెవ్వరికి నేమౌను ఈ జీవుడు. ఎక్కడెక్కడ తిరుగుడి జీవుడు, ఎక్కడెక్కడ తిరుగుడి జీవుడు, వెనుకకెక్కడికి తన జన్మ ఈ జీవుడు, వెనుక ఎక్కడెక్కడ తన జన్మ ఈ జీవుడు. ఎక్కడి చుట్టము దనకు ఈ జీవుడు, ఎక్కడి చుట్టంబుదనకి జీవుడు, మెరపుడెక్కడకు ఏగునో ఈ జీవుడు, ఎప్పుడు ఎక్కడికి ఏగునో ఈ జీవుడు.
ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి నేమౌను ఈ జీవుడు, ఎవ్వరికి నేమౌను ఈ జీవుడు. ఎన్నడును జేటులేదీ జీవుడు, ఎన్నడును జేటు లేనిది జీవుడు, వెనుకకెన్నదవులు బాటే ఈ జీవుడు, వెనుక ఎన్ని ధనువులు మోసే నీ జీవుడు. ఎన్నగల తిరువెంకటేశుడు మాయ దగిలి, ఎన్నగల తిరువెంకటేశు మాయలో దగిలి ఎన్ని పదవులు బొందడి జీవుడు. ఎన్నగల శ్రీ వెంకటేశు మాయల దగిలి ఎన్ని పదవులు బొందు ఈ జీవుడు, ఈ జీవుడు, ఈ జీవుడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, చూడనెవ్వరికేమౌను ఈ జీవుడు, నెవ్వరికి నేమౌను ఈ జీవుడు, ఈ జీవుడు, ఈ జీవుడు, ఈ జీవుడు. హరే కృష్ణ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎవరైనా ఎప్పుడైనా అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళమే. ఎన్ని జన్మలు ఎత్తామో, ఎన్ని జన్మలు ముగిసాయో, ఇదే లాస్ట్ జన్మ, ఇదే మొదటి జన్మ మనకు తెలియదు. అంతా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములు సన్నిధికి చేరుకోవాలని మనందరం ప్రార్థిద్దాం, కోరుకుందాం. ఇదే మన తుది ఆశ, శ్వాస. నమస్తే మంచి.